మండలం అన్నారెడ్డి పాలెం గ్రామంలో మెట్టు విజయకృష్ణారెడ్డి సారథ్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆనం రంగమయూర్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ కరపత్రం పంపిణీ చేస్తూ జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారెడ్డి పాలెం గ్రామ ప్రజలను కోరిన టీటీడీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి వారు మాట్లాడారు మొదట స్టార్ట్ అవుతుంది అన్నారెడ్డిపాలెం అన్నారెడ్డిపాలెం జెండా దెబ్బ ఈ ప్రాంతాల్లో మేము ఇక్కడ క్యానోసింగ్ చేయడం కూడా జరిగింది ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నా కానీ అందరూ కూడా స్వాగతించి మమ్మల్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు మాట ఇవ్వటం ఈరోజు నేను చూస్తూ ఉన్నాం ఈ ఎలక్షన్స్లో ఒకటే ఎజెండా మా ఎజెండా అయితే అభివృద్ధి వారి ఏజెండా అయితే అహంకారం అహంకారానికే అభివృద్ధికే ఓటు అంటే ప్రజానికం అందరికి కూడా అభివృద్ధినే స్వాగతం పలికేటటువంటి క్షణాలు ఈరోజు మొదలైనాయని చెప్పి కూడా ఎటువంటి సందేహం లేదు కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీతో తెలుగుదేశం కూటమి జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి కేంద్రంలో మోడీ గారి సహాయ సహకారాలతో అభివృద్ధి మరింత ముంజు పుంజుకొని ముందుకెళ్లేటటువంటి రోజుల్లో కూడా రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా అందరికీ అలా చేసుకుంటూ జై తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి శ్రీ ఆనంద రామారాయ్ గారి తరఫున అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున ఇక్కడ ఎలక్షన్ క్యాన్వైసింగ్ వచ్చాం ముఖ్యంగా సంఘం మండల ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వం చెప్పేది ఒకటి చేసేది ఒకటి దానికి ప్రత్యక్ష ఉదాహరణే ప్రభుత్వం ఏమంటుంది అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల అభివృద్ధి మొత్తం ఒకే చోట ఉండకూడదు అందుకని రాజధానితో సహాయాన్ని అన్ని మారుస్తున్నాం అని మాట్లాడుతుంది సంఘం మండల ప్రజలు గమనించాల్సింది ఏంటంటే రామనారాయణ హయాంలో సంఘంలో ఐటీఐ కాలేజ్ పెట్టారు ప్రజెంట్ అంటే సంఘం మండల ప్రజలకి సాంకేతిక విద్య అందుబాటులో ఉన్న ఉద్యో ఉండాలన్న ఉద్దేశంతో రామ్నాయుడు గారు అక్కడ పెద్ద మొత్తం అక్కడ పెట్టారు కానీ ఈరోజు ఆ కాలేజ్ ఎక్కడ ఉంది దానికి ఐదు ఎకరాల స్థలం కూడా కేటాయించారు ఆ స్థలం ఏమైంది ఆ కాలేజ్ ఎక్కడ ఉంది ఇవన్నీ కాలేజ్ ఏం చేశారు ఇక్కడ బిల్డింగ్లు సరిగ్గా లేని కారణంగా ఇచ్చారు ఇదేనా ఇదే వికేంద్రీకరణ అంటే అంటే సంఘం మండలంలో వాళ్ళు సంఘం మండలానికి కేటాయించిన కాలేజీలు కూడా ఆత్మకూర చదువుకోవాలన్నా కాబట్టి ప్రభుత్వం ప్రతి విషయంలో చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాబట్టి ప్రజలు గమనించి మళ్ళీ అభివృద్ధి ప్రతి మొత్తం అన్ని రోజు వర్గ వ్యాప్తంగా అభివృద్ధి సంపాదనలో ప్రతి చోట జరగాలంటే ఖచ్చితంగా రామనారాయణ గారు గారిని అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీ గెలిపించాల్సిన బాధ్యత సందర్భం తెలియజేస్తూ జై జనసేన తెలియజేస్తాం ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది ఏం చేయబోతుంది తెలియజేస్తూ వివేకానంద రెడ్డి గారి కుమారుడు రంగమయ్య రెడ్డి గారు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తారు ముఖ్యంగా సంగం మండలంలో అనారెడ్డిపాల గ్రామం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ మండల కన్వీనర్ అంటే బాలశంకర్ రెడ్డి గారు ఈ ఊరు అతనే పెద్దలు చెప్పినట్టు అభివృద్ధి అంటే మా ఊర్లో మా గ్రామానికి సచివాలయం శాంక్షన్ అయింది ఆర్బీకే సెంటర్ శాంక్షన్ అయింది ప్రైమరీ హెల్త్ హెల్త్ సెంటర్ శాంక్షన్ అయింది ఈ రోజుకి దాని గురించి ఏం చేయాల ఏ అభివృద్ధి లేదు మా ఊరికి శ్మశానాలు లేవు మీరు చూసే ఇప్పుడు ఎంట్రన్స్లో ఉండే మెయిన్ బ్రిడ్జి లేదు కాబట్టి ఈయన ఆయన ఆ బ్రిడ్జి పక్కనే ఆయన ఇల్లు కూడా ఒక దున్నపోతి మీద వాడబడినట్టు దున్నపోతి ఎట్లా ప్రవర్తిస్తుందో అదే రకంగా ప్రవర్తించే వ్యక్తి ఇప్పుడు అన్న చెప్పినట్టు అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ అవతల వైపు ఉండేవాళ్ళు గర్వంతో తలకి తలకి పొగురెత్తిన ఆ గర్వంతో వైసా వాళ్ళు ఎలా ఉన్నారో మా ఊరు బాలశంకర గారిని చూస్తే తెలిసిపోద్ది ఒక్క పని మా ఊర్లో చేయాలి ప్రతి ఇంటికి తాగునీటి వసతి కూడా లేదు శ్మశానాలు లేవు ఇలాంటి వ్యక్తి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు మా ఎజెండా అభివృద్ధి అన్న చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అజెండా అభివృద్ధి ఈ అహంభావుల్ని ఈ దుర్మార్గుల్ని ఈ పనికి మనల్ని ఆల్రెడీ మా ఊరి ఇంటికి పంపించేశారు ఆయన ఊర్లో కూడా రావట్లేదు తర్వాత రోజుల్లో కూడా ఊర్లోకి రాకుండా ఎల్లగొట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది